Please subscribe our YouTube channel Plus T V.
ఎన్టీఆర్ పవన్లపై లోకేశ్ ఘాటు విమర్శలు, విరుచుకుపడుతున్న ఫ్యాన్స్. అదేంటో చూద్దాం. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నుంచి కూడా నారా లోకేశ్ మాటలు చాలాసార్లు విమర్శలకు గురవుతున్నాయి. తాజాగా ఎన్టీఆర్ పవన్లను ఉద్దేశించి నారా లోకేశ్ చేసిన విమర్శలు తీవ్ర చర్చనీయాంశం అవుతున్నాయి. అసలు టార్గెట్ అయితే ఎన్టీఆర్నే, కానీ లోకేశ్ చేసిన విమర్శలు పవన్కు కూడా తగులుతున్నాయి. రెండు వేల తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు అవసరం కొద్దీ రాజకీయ తెరపై దర్శనమిచ్చాడు ఎన్టీఆర్. ఆ ఎన్నికల ప్రచారం మొత్తం మీద హైలైట్ అయ్యాడు. ఎన్టీఆర్ సత్తా సామర్థ్యం ఏంటో తెలుసుకున్న చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ ముందు లోకేశ్ నిలబడలేడన్న ఉద్దేశంతో ఎన్టీఆర్ని వాడుకొని వదిలించుకున్నాడని రాజకీయ విశ్లేషకులు చెప్తూ ఉంటారు. ఎప్పటికైనా Tdp Party ని తిరిగి నందమూరి వారి చేతికి తీసుకురావాలన్న ఎన్టీఆర్ ఆశయం కూడా చంద్రబాబుకు నిద్ర లేకుండా చేసింది. ఆ తర్వాత నుంచి చాలా లౌక్యంగా Tdp నుంచి ఎన్టీఆర్ని దూరం పెట్టేశాడు చంద్రబాబు. ఇక ఇప్పుడు మంత్రి అయిన నారా లోకేశ్ ఎన్టీఆర్ని పార్ట్ టైం పొలిటీషియన్ అని విమర్శించాడు. అలాంటి రాజకీయాల వల్ల ఉపయోగం లేదని కామెంట్ చేశాడు. ఈ పార్ట్ టైం పొలిటీషియన్ విమర్శలు పవన్ ని ఉద్దేశించి కూడా చేశారన్న విశ్లేషణల నేపథ్యంలో పవన్ ఫ్యాన్స్ కూడా ఇప్పుడు లోకేశ్ పైన విరుచుకుపడుతున్నారు. రెండు వేల తొమ్మిదిలో ఎన్టీఆర్ ని, రెండు వేల పద్నాలుగులో పవన్ ని వాడుకొని ప్రయోజనం పొందిన నారావారు ఇప్పుడు అవసరం తీరాక విమర్శలు చేయడంపై మాత్రం ఎన్టీఆర్ పవన్ ఫ్యాన్స్ ఓ స్థాయిలో విరుచుకుపడుతున్నారు. సోషల్ మీడియాలో లోకేశ్ పై మరోసారి స్ట్రాంగ్ కౌంటర్స్ పడుతున్నాయి. సోషల్ మీడియా విమర్శల దెబ్బకు తాళలేకపోతున్న లోకేశ్ ఈసారి ఎలాంటి చర్యలు తీసుకుంటాడో చూడాలి మరి.
Please subscribe our YouTube channel Plus T V.